Snow Music Studio.
బేతంచెర్లలో వెలిసిన పెద్ద ఆయన శేషారెడ్డి గారు ఇక్కడ స్వతంత్ర పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ తర్వాత స్వాతంత్రం ముందర నుంచి రాజకీయాలు చేసిన మన కుటుంబము మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ప్రేమతో, మీ అందరి అభిమానంతో ఇంత దూరం రాగలిగామని చెప్పి మీ అందరు కూడా సవినయంగా మనవి చేసుకుంటూ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చెప్పి ప్రయత్నం చేసినప్పుడు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన, ఎట్లయితే భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఇక్కడ పాలన చేసినారో, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా హేళన చేసినారు, ఈ బేతంచెర్లలో రాజకీయాలు చేస్తారా అని. అంచెలంచెలుగా అక్కడి నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికలు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేటప్పటికి బేతంచెర్ల అనేది, డోన్ అనేది ఆంధ్ర రాష్ట్ర చిత్రపటంలో ఉందా లేదా అని చెప్పి ఆదరించినారు. రెండు వేల పంతొమ్మిదిలో అంతకంటే ఎక్కువ ప్రేమాభిమానంతో ఆదరించినారు. ఈసారి కూడా రెండు ఓట్లు కూడా ఒకటి మన ఎంపీ అభ్యర్థి బ్రహ్మానంద రెడ్డి గారు సౌమ్యుడు, మన మొత్తం రాష్ట్రంలో ఉండే పార్లమెంట్ మెంబర్లలో కానీ అభ్యర్థుల్లో కానీ the best అని చెప్పి చెప్తా ఉన్నాను నేను. అన్నకు ఒక వేటు వేసి ఇంకొక ఓటు మీ ముద్దు బిడ్డ, మీ ముద్దు బిడ్డ, మీ ముద్దు బిడ్డ నన్ను ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Snow Music Studio.
బేతంచెర్లలో వెలిసిన పెద్ద ఆయన శేషారెడ్డి గారు ఇక్కడ స్వతంత్ర పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ తర్వాత స్వాతంత్రం ముందర నుంచి రాజకీయాలు చేసిన మన కుటుంబము మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ప్రేమతో, మీ అందరి అభిమానంతో ఇంత దూరం రాగలిగామని చెప్పి మీ అందరు కూడా సవినయంగా మనవి చేసుకుంటూ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చెప్పి ప్రయత్నం చేసినప్పుడు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన, ఎట్లయితే భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఇక్కడ పాలన చేసినారో, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా హేళన చేసినారు, ఈ బేతంచెర్లలో రాజకీయాలు చేస్తారా అని. అంచెలంచెలుగా అక్కడి నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికలు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేటప్పటికి బేతంచెర్ల అనేది, డోన్ అనేది ఆంధ్ర రాష్ట్ర చిత్రపటంలో ఉందా లేదా అని చెప్పి.
Snow Music Studio. Snow Music Studio.